విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. న్యూ ఇయర్ వచ్చేస్తుంది.
అవును అవును
మనకి తెలుగు ప్రకారం ఉగాది తర్వాత లెక్కలోకి తీసుకున్నప్పటికీ కూడా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మనం జనవరి నుంచి కొత్త సంవత్సరం అనుకుంటూ ఉంటాము.
అవును అవును
అయితే జనవరి నుంచి అందరూ ఏ విధంగా ఉండిపోతుంది మనకి సంవత్సరం అంతా అనే ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది.
అవును,
కాబట్టి 2025లో జనవరి నుంచి డిసెంబర్ వరకు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుందో తెలియచేయండి గురుగారు. ఈ సంవత్సరంలో simha rasi వారందరికీ ఏ విధంగా ఉండిపోతుంది
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ముందుగా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరము, తెలుగు సంవత్సరం రెండిటికి డిఫరెన్స్ తెలుసుకుంటే మనకు రాశి ఫలాలు అనేటటువంటివి తెలుస్తాయి అందరికీ కూడా.
చెప్పండి గురుగారు.
ఆంగ్ల సంవత్సరం అనేటటువంటిది కేవలము సంవత్సరంలో తేదీ సంవత్సరమే చేంజ్ అవుతుంది తప్ప గ్రహాలలో ఎలాంటి మార్పు ఉండదు. రెండవ విషయం ఏంటి అంటే ఉగాది అనేటటువంటిది మనకు యుగం ప్రారంభమైనటువంటిది అని అర్థము. బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించినటువంటి మొట్టమొదటి రోజు యుగ ఆది. అంటే రెండుటికి ఆది అంటే ఏంది? ప్రారంభమైనటువంటిది అని అర్థము. యుగము అని అంటే గనక ఈ యుగాన్ని ప్రారంభం చేసినటువంటి రోజు ఉగాదిగా మనకు ప్రాశస్త్యం చెందినటువంటి యుగాది. దానిని వాడుకలో వాడుకలో రాను రాను ఉగాదిగా పిలుచుకోవడం జరుగుతుంది. ఉగాది అంటే ప్రకృతిలో ఎన్నో రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. అలాగే బ్రహ్మదేవుడి సృష్టిని ఆరంభించినటువంటి రోజుగా మనం జరుపుకుంటాము. ఆ రోజున వాతావరణంలో కానీ ప్రకృతిలో కానీ చెట్లు కానీ అనేక రకాలైనటువంటి మార్పు చెందేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉగాది మనకు కొత్త సంవత్సరం అని మన తెలుగు సంవత్సరంగా మనం చేసుకుంటూ ఉంటాం. ఈ ఆంగ్ల సంవత్సరం అనేటటువంటిది క్యాలెండర్, అంటే మనం వాడుతున్నటువంటి సంవత్సరము ఇయర్ అనేటటువంటి చేంజ్ అవుతుంది. కాబట్టి చాలామంది ఈ ఆంగ్ల సంవత్సరం తిరిగి కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది అనేటటువంటి, కొత్త సంవత్సరం అంటే తెలుగు వారికి ఉగాది, ఇక బ్రిటిష్ వాళ్లకు ఇతర దేశస్తులకు ఈ కొత్త సంవత్సరం అంటే ఈ జనవరి న్యూ ఇయర్గా జరుపుకునేటటువంటిది కొత్త సంవత్సరంగా భావిస్తారు. simha rasi వారికి ప్రస్తుతంలో 10వ స్థానంలో గురు సంచారం ప్రభావం అవుతుంది. గురుస్థానం 10వ స్థానం గురుస్థానం కాబట్టి వీళ్లకు కొంతవరకు ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు రావడం జరుగుతుంది. ఫైనాన్షియల్గా కొద్దిగా నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. నమ్మి డబ్బులు ఇవ్వడం కానీ, లేదా ఎదుటి వారిని మనవాళ్ళు అనుకుని మోసపోయేటటువంటి లక్షణాలు కానీ, ఇలాంటివి ఎక్కువగా ఉండేటటువంటి లక్షణాలు ఈ యొక్క simha rasi వారికి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే simha rasi వారికి సప్తమంలో శని సంచారం వల్ల కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. simha rasi ఎవరిదైతే ఉంటుందో వాళ్ళకు భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడము, అలాగే భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు ఏర్పడి దూరం అయిపోవడము, పుట్టింటికి వెళ్ళిపోవడము, లేదా విడాకుల దాకా వెళ్ళిపోవడం, అంటే ప్రతి చిన్న సమస్యను పెద్దదిగా భూతద్దంలో పెట్టి కుటుంబపరమైనటువంటి ఇబ్బందులను అధికంగా స్ట్రెస్ తీసుకునే అవకాశము, విపరీతంగా వాళ్ళ మీద బడన్ పడేటటువంటి అవకాశము simha rasi వారికి ఏర్పడుతుంది. వీళ్ళు simha rasi వారు నిజంగా చాలా ధైర్యవంతులే, ఎన్ని సమస్యలున్నా తట్టుకుంటారు. కానీ కుటుంబ సమస్యలు వచ్చేసరికి మాత్రము కొంతవరకు డీలా పడిపోతూ ఉంటారు, కొంతవరకు లేజీగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అది కొంతవరకు చూసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఆర్థిక పరంగా ఒకవేళ నష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా దాన్ని తట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు simha rasi వారికి ఉంటాయి. వాళ్ళు చాలా చాకచక్యం కలిగినటువంటి వారు, దేన్నైనా కూడా వాళ్ళ వాళ్ళ చేతుల మీదనే వాళ్ళు పరిష్కరించుకునేటటువంటి తత్వం ఉన్నటువంటి వారు ఈ యొక్క simha rasi వాళ్ళు. అలాగే ఈ సంవత్సరము కొత్త సంవత్సరంలో తప్పకుండా వివాహాది శుభకార్యాలు చేస్తూ ఉంటారు. తప్పకుండా వివాహం కానటువంటి వారికి వివాహం జరిగేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వారు విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం కూడా ఈ simha rasi వారికి 2025 సంవత్సరంలో తప్పకుండా ఏర్పడుతుంది. మళ్ళీ ఉగాది తర్వాత గ్రహస్థితి అనేటటువంటిది మార్పు చెందుతూ ఉంటుంది. చాలా మట్టుకు గుర్తుపెట్టుకోండి, ఉగాది తర్వాత మళ్ళీ మార్పు చెందుతుంది గ్రహస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు మాత్రమే ఫలితాలు, మాసవారి ఫలితాలు మాత్రమే. ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చిలో గ్రహాలు ఏమీ మార్పు ఉండవు. ఇప్పుడు పాత సంవత్సరంలో ఏ రకంగా ఉందో కొత్త సంవత్సరం కూడా అదే రకంగా ఉంటాయి. కాకపోతే ఇది ఆంగ్ల సంవత్సరం కాబట్టి వాళ్ళు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క simha rasi వారికి 10వ స్థానంలో గురు సంచారము, అలాగే 7వ స్థానంలో శని సంచారం. 10, 7 అనేటటువంటి స్థానాలు వీళ్ళ జాతకానికి యోగించేటటువంటివి కావు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలమ్మా.
వీళ్ళకి రెమెడీ ఏమన్నా ఉంటుందా గురుగారు?
అయితే వీళ్లకు బృహస్పతికి సంబంధించినటువంటి మాల ఉంటుంది. ఆ బృహస్పతికి సంబంధించిన మాల ఇదిగో ఈ రకంగా ఉంటుంది. ఈ బృహస్పతికి సంబంధించినటువంటి మాల ఈ simha rasi వారు ధరించడం వల్ల వాళ్లకు శుభము లాభము కలుగుతుంది. ఈ మాల వేసుకోవడం వల్ల గురువు యొక్క బలం పెరిగేటటువంటి అవకాశము ఈ simha rasi వారికి ఏర్పడుతుంది. కనుక simha rasi వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క గురుగ్రహం మాల యొక్క ధరించడం వల్ల ఫైనాన్షియల్గా ఇబ్బందులు లేకుండా ఉంటారమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాన్.